చంద్రబాబు మహా మాయగాడు అంటారు. రాజకీయాల్లో తిమ్మిని బమ్మిని చేయగల నేర్పరి. బలమైన ఎల్లో మీడియా అండదండలతో తనను తాను దైవాంశ సంభూతుడిగా ఏపీ ప్రజలను రక్షించేందుకు వచ్చిన మహానాయకుడిగా ప్రొజెక్ట్ చేయగలరు. మీడియాను రంగంలోకి దింపి గోబెల్స్ ప్రచారంతో అబద్ధాలను కూడా నిజమన్నట్టుగా ఫోకస్ చేయగలరు. తాజాగా మహా టీవీని చంద్రబాబు ప్రోద్బలంతో హైజాక్ చేసిన మహావంశీ అలియాస్ టాల్కమ్ పౌడర్ వంశీ చిత్తూరు జిల్లా మదనపల్లె వెళ్లారు. అక్కడ హల్చల్ చేశారు. అప్పట్లో ఆర్టీఓ కార్యాలయంలో తగులబడిన దస్త్రాలు పెద్దిరెడ్డివి అని, వాటిని ఆయనే తగలబెట్టి సాక్ష్యాలు లేకుండా చేశాడని తెగ ఆరోపణలు చేశాడు. ఎంతలా అంటే ఒక జర్నలిస్ట్ అన్న సోయి కూడా మర్చిపోయి వీధి రౌడీలా తొడలు కొడుతూ మీసాలు మెలేస్తే వీధి రౌడీలా సవాలు చేశాడు మహావంశీ. ఆయన వ్యవహారం చూసి తోటి జర్నలిస్టులే ముక్కున వేలేసుకున్నారు. ఇదేం మాకు కర్మ అంటూ ఈసడించుకున్నారు. మహావంశీ ఇదంతా వైసీపీపై టాపిక్ డైవర్ట్ చేయడానికి, వైసీపీకి లబ్ధి చేకూడదనే జనాలను మాయ చేయడానికి ఈ మదనపల్లెలో వాలాడని అందరూ గుసగుసలాడుకుంటున్నారు. చంద్రబాబు డైరెక్షన్లో డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగా ఇదంతా చేసినట్టుగా తెలుస్తోంది.
కార్యాలయం దగ్ధమైంది. కొన్ని వేల కోట్ల రూపాయల భూములు తగలబడిపోయినాయి. దుర్మార్గులు ఇష్టానుసారంగా తగలబెట్టారు. ఇక్కడ పేద ప్రజల భూములు మొత్తం అన్యాక్రాంతం అయిపోయినాయి. వాటికి సంబంధించి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంటుంది. అది ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వదిలిపెట్టం. ఎవరినైనా సరే తాట తేల్స్తాం.